స్వదేశీ వస్తు వినియోగాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరోసారి గుర్తు చేశారు. గాంధీ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరూ ఖాదీ వస్తువులను కొనుగోలు చేయాలని ప్రధాని పిలుపునిచ్చారు. మన్ కీ బాత్ నూట ఇరవై ఆరవ సంచికలో భాగంగా పలు అంశాలపై ప్రధానమంత్రి తమ మనసులో మాటలను దేశ ప్రజలతో పంచుకున్నారు. మరిన్ని వివరాలు. జాతిపిత మహత్మా గాంధీ ఎల్లప్పుడూ స్వదేశీ వస్తువులనే వాడమని చెప్పేవారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఖాదీ ప్రాముఖ్యతను మొదలుకొని ప్రతి అంశంలో గాంధీజీ స్వదేశీకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారని ప్రధాని గుర్తు చేసుకున్నారు. స్వాతంత్ర్య అనంతరం ఖాదీ వెలుగు కాస్త తగ్గగా గత పదకొండేళ్లలో తిరిగి ఖాదీపై ప్రజలకు ఆకర్షణ పెరిగిందని ప్రధానమంత్రి మన్ కీ బాత్ కార్యక్రమంలో అన్నారు. అక్టోబర్ రెండున గాంధీ జయంతిని పురస్కరించుకుని ఏదో ఒక ఖాదీ ప్రొడక్ట్ని తప్పకుండా కొనాలని దేశ ప్రజలకు పిలుపునిచ్చారు. దాన్ని సామాజిక మాధ్యమాల్లో వోకల్ ఫర్ లోకల్ పేరుతో షేర్ చేయాలని ప్రధాని అన్నారు.
खादी के प्रति देश के लोगों का आकर्षण बहुत बढ़ गया है। पिछले कुछ वर्षों में खादी की बिक्री में बहुत तेजी देखी गई है। मैं आप सभी से आग्रह करता हूं कि दो अक्टूबर को कोई न कोई खादी प्रोडक्ट जरूर खरीदें। गर्व से कहें, ये स्वदेशी है। इसे सोशल मीडिया पर हैशटैग वोकल फॉर लोकल के साथ शेयर भी करें।
ఘన వారసత్వానికి కొత్త సృజనాత్మకతను జోడిస్తే అద్భుతమైన ఫలితాలొస్తాయని ప్రధాని అన్నారు. తమిళనాడుకు చెందిన అశోక్ జగదీశన్, ప్రేమ్ సెల్వరాజ్ కార్పొరేట్ ఉద్యోగాలు వదిలి గడ్డి, అరటినారతో యోగా మ్యాట్లను తయారు చేసి తమ ప్రత్యేకతను చాటుకున్నారని ప్రధాని పేర్కొన్నారు. దీంతో రెండు వందల కుటుంబాలకు శిక్షణ ఇచ్చి వారికి ఉపాధి కల్పిస్తున్నారని అన్నారు. జార్ఖండ్కు చెందిన ఆశీష్ సత్యవ్రత్ సాహు జొహర్గాం బ్రాండ్ ద్వారా ఆదివాసీ అల్లికలకు ప్రపంచ వేదిక కల్పించారని ప్రధాని చెప్పారు. త్వరలో దేశవ్యాప్తంగా విజయదశమి పండుగ జరుపుకోబోతున్నామని, ఈ దసరా పండుగకు మరో ప్రత్యేకత కూడా ఉందని ప్రధాని అన్నారు. రాష్ట్రీయ స్వయం సేవక్ స్థాపించి వందేళ్లు పూర్తవుతాయని అన్నారు. డాక్టర్ హెడ్గేవార్ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో విజయదశమి రోజున ఆర్ఎస్ఎస్ను స్థాపించారని, ఆ తర్వాత గురూజీ ఎంఎస్ గోల్వాల్కర్ దాన్ని రాష్ట్రాయ స్వాహ ఇదం రాష్ట్రాయ ఇదం నమః అంటే ఇది నాది కాదు, ఇది దేశానిదనే స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్లారని ప్రధాని పేర్కొన్నారు. వందేళ్లుగా ఆర్ఎస్ఎస్ అలుపెరగకుండా జాతీయ సేవా కార్యక్రమాల్లో నిమగ్నమై ఉందని ప్రధాని పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా పండుగ వాతావరణంతో పాటు జీఎస్టీ పొదుపు ఉత్సవం కూడా జరుగుతోందని ప్రధాని అన్నారు. గొప్ప సంకల్పం తీసుకోవడం ద్వారా ఈ పండుగలను మరింత ప్రత్యేకంగా మార్చుకోమని ప్రజలకు ప్రధాని పిలుపునిచ్చారు. స్వదేశీ వస్తువులను మాత్రమే కొనుగోలు చేయడం ద్వారా దేశాభివృద్ధికి మరింత దోహదం చేసిన వారు కావాలని ప్రధాని సూచించారు.
और इस बार तो जीएसटी बचत उत्सव भी चल रहा है। साथियों, एक संकल्प लेकर आप अपने त्योहारों को और खास बना सकते हैं। अगर हम ठान लें कि इस बार त्योहार सिर्फ स्वदेशी चीजों से ही मनाएंगे, तो देखिएगा, हमारे उत्सव की रौनक कई गुना बढ़ जाएगी।
పండుగల సమయంలో ప్రతి ఒక్కరూ శుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వాలని ప్రధాని అన్నారు. Bureau report, Doordarshan news.